Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈ రోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? తాలికలు అన్నమాట. ముందుగా నేను చెప్పొచ్చేది ఏమిటంటే, 4 రాష్ట్రాల్లో 10 కంట్రీల్లో చూస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరందరూ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తులతూగుతూ ఉండాలని మరొకసారి ఆ వినాయకుడిని ప్రార్థిస్తూ ఈ రోజు పాల తాలికలు పరిచయం చేస్తున్నాను అనమాట. ఇలా వండుకోండి, భలే ఉంటుంది. నెల నెల చతుర్దశి వస్తుంది, వినాయకుడికి పెట్టినట్టు ఉంటుంది. పిల్లలకు పెట్టుకుంటే మన హిందూ సంప్రదాయంలో మన వంటలు కూడా అలవాటు చేయాలన్నమా. పిల్లలకి బలంగా తయారవుతారు పిండి, పాలు, నెయ్యి, బెల్లంతో. మరి మీ గోదావరి ఆడపడుచుగా తరచూ ఇలా చూపిస్తానే ఉంటాను, ఆదరించండి.
మేం గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే నేను ఒక చిన్న గ్లాసుడు పిండి తీసుకుని చూపెడుతున్నాను అన్నమాట. ఇది నేనైతే బియ్యం కడిగి ఆరబెట్టుకుని ఆడించుకున్నటువంటి పిండి. మీరు స్టోర్లో పిండి అయినా కూడా పర్వాలేదు. కొంచెం బెల్లం వేయండి, చిటికెడంత ఉప్పు వేసి ఒక 2 స్పూన్లు గీ వేసేసి మొత్తం బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అవ్వాలి. మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇలా చేసుకునే ముందు ఒక గంటన్నర ముందు సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను అన్నమాట. ఇలా చూడండి, సరిగ్గా కలిసిపోయింది. కలిసిపోతే బియ్యం మనకి దీనికి ఏమీ లేదు, బియ్యం పిండి, సగ్గుబియ్యం, బెల్లం, పాలు అన్ని బలమైన వస్తువులే. ఇలా చేసుకోండి. ఇలా కలిపేసుకున్నది పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టినప్పుడు సగ్గుబియ్యం చూపెడుతున్నాను చూడండి. నేను ముప్పావు గ్లాసు సగ్గుబియ్యం పోసి ఆ పైన నీళ్లు పోస్తే అలా పొంగినాయి అన్నమాట. పైకి పొంగినటువంటి సగ్గుబియ్యం ఒక గ్లాసు సగ్గుబియ్యం ప్రెషర్ పాన్లో పోస్తున్నాను. పోసేసి 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాం. ఇలా చేసుకునే వాటికి కొంచెం దళసరి గిన్నె పెట్టుకోండి. అడుగు మందంగా ఉన్నటువంటి గిన్నె అయితే సగ్గుబియ్యం అంటుకో, పలచటి గిన్నె అయితే సగ్గుబియ్యం అంటుకుపోతాయి, మాడిపోతుంది, రుచి రాదన్నమాట. ఇలా దళసరి గిన్నె తీసుకోండి. అడుగు ఎంత మందంగా ఉంటే అంత తొందరగానే ఉడుకుతాయి, అంటుకోకుండా ఉంటుంది, రుచి మరింత పెరుగుతుంది అన్నమాట. ఇలా 2 గ్లాసులు నీళ్లు పోసేసి సగ్గుబియ్యాన్ని హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనివ్వండి. ఇది ఇలా ఉడికిన సగ్గుబియ్యాన్ని స్టార్చ్ తీసుకుని పక్కన పెట్టుకున్నాడు బియ్యం పిండిలో కలుపుకోవాలన్నమాట. ఇలా 30% ఉడికిన సగ్గుబియ్యం 2 నిమిషాలు ఉడికేటప్పటికే ఇలా ఉడుకుతాయి. నాకు ఒక 5 నిమిషాలు ఉడికేటప్పటికి స్టార్చ్ రెడీ అవుతుంది అన్నమాట. 70% సగ్గుబియ్యం ఉడకాలి. ఉడికినప్పుడే స్టార్చ్ వస్తుంది, లేకపోతే ఆ స్టార్చ్ రాదు, వచ్చినట్టు ఉంటుంది కానీ పిండి ఇడిపోతుంది. ఇలాగ 5 నిమిషాలు ఉడకబెట్టేటప్పటికి స్టార్చ్ రెడీ అయింది. స్ట్రైనర్లో పోసుకుని పక్కన ఒక గిన్నె పెట్టుకుని సగ్గుబియ్యాన్ని ఇందులో వంపేసుకోవాలి. నీళ్ళేమో గిన్నె కిందకి దిగుతాయి. సగ్గుబియ్యం అలా వాడినటువంటి సగ్గుబియ్యం మళ్ళీ ఇందులో వంపేసుకోండి. ఇలాగ మొత్తం స్టార్చ్ మొత్తం తీసుకుందాం. ఎందుకంటే అవసరం లేదు అనిపిస్తే స్టార్చ్ని మళ్ళీ ఇందులో కలిపేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ తీసుకుంటమే బెటర్ అన్నమాట. ఆరిపోతే స్టార్చ్ రాదు.
ఇలాగా ఒక లోటాలోకి తీసుకున్నాను. స్టైనర్ తోటి తీసుకున్నటువంటివి స్టార్చ్ని ఇందులో పోసుకుని స్పూన్తో కలపండి. చేయి కాలుతుంది, గమ్మున చేయి పెట్టారు కాక చేయి పెట్టొద్దు. ఇలా స్పూన్తో కలుపుకుంటే తెలిసిపోతుంది మనకు, తడి పొడిగా అర్థమవుతుంది. కొంచెం కొంచెం పోయండి, ఒకేసారి పొయ్యొద్దు. ఒకేసారి పోస్తే పలసన అయిపోతే మళ్ళీ మనం కలుపుకోవడం కష్టం అవుతుంది అన్నమాట. చూసి చూసి పోసుకోవచ్చు. తర్వాత సరిపోతే మళ్ళీ 2-3 స్పూన్లు స్టార్చ్ పోసుకుని కలుపుకోవచ్చు. ఇలా గట్టిగా ఉంటే కనుక ఇలా చేత్తో కలుపుకోవాలి. అదిం పెట్టి కలిపి బాగా మదాయించాలి. మీరు ఎంత బాగా కలుపుకుంటారో అంత స్మూత్నెస్ రావాలి పిండి. అంత స్మూత్ వస్తేనే ఈ తాలికలు బాగుంటాయి, ఇడిపోకుండా ఉంటాయి అన్నమాట. వేడివేడిదే పోయండి. వేడివేడిది పోయడం వల్ల తాలికలు ఇడిపోవు. ఇలా పోసేసి శుభ్రంగా కలిపాను చూడండి. నేనైతే 2-3 నిమిషాల పాటు బాగా కలుపుతానే ఉన్నాను. చేయండి అమ్మ, చాలా బాగుంటుంది. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టుకోవాలి. నెలకొకసారి చతుర్దశి వస్తుంది, వినాయకుడికి నివేదన చేసినట్టు అవుతుంది, పిల్లలకి మనం బలమైన ఫుడ్ అందించినట్టు అవుతుంది. బలంగా తయారవుతారమ్మ ఇలాంటివన్నీ తింటే కనుక. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. ఇలా రావాలన్నమాట. స్ట్రెచ్చర్ ఇలాగొస్తే చలివిడిలాగా ఉంది అచ్చు చూడడానికి. కొంచెం బెల్లం వేసి కలిపాం కదా, చలివిడి కలుపుకున్నట్టుగా ఉంటుంది అన్నమాట. ఇలా పూరీ పిండి ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకుని చిన్న చిన్న బాల్స్ చేసుకోండి. ఇలాగా చిన్న చిన్న బాల్స్ చేసుకుని ఆ తర్వాత ఇలా పొడుగ్గా మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు. మీకు ఇలా చేసుకోవడం ఇష్టం లేకపోతే జంతికలు కుడకలు వేసుకుని కూడా 2 కుడకలు అవుతుంది చుట్టుకోవచ్చు. కానీ అవి పలసగా వస్తాయి, అంత బాగుండదు. ఇది అయితే మనకి ఎంత మందం కావాలంటే అంత మందం చేసుకోవచ్చు. నేనైతే ఒక ఫింగర్ అంత లావు చేస్తున్నాను చూడండి. ఇలా చేసుకునే ముందు మనకి ఈజీ ప్రాసెస్ ఏమిటి అంటే ముందు అన్ని బాల్స్ చేసేసుకోండి. ఒక నిమ్మకాయ అంత పిండి తీసి పక్కన పెట్టాను. ఎందుకు అంటే ఆ పిండిలోను కొంచెం పాలు పోసి లాస్ట్లో కలిపి పోసుకుంటే తాలికలు మరింత రుచి పెరుగుతాయి అన్నమాట, చిక్కదనం వస్తుంది. ఇలాగా బాల్స్ అన్నీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇలాగ అన్నీ మనకు కావాల్సినంత మందంగా చేయండి. నేనైతే చిటికిన వేలంత లావు చేస్తున్నాను. ఇలా చేస్తే తింటుంటే భలే ఉంటుందండి, అద్భుతంగా ఉంటాయి. సన్నటివి మనం తింటుంటే సేమియాలు అవి తింటానే ఉంటాం కదా, అట్లకి ఇట్లకి పెద్ద డిఫరెన్స్ తెలియదు. ఇలా చేసుకోండి అమ్మ, కొంచెం పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అద్భుతంగా ఉంటుంది. చాలా ఈజీ రెసిపీ కూడా. నానమ్మ ఏం చేసినా 20 నిమిషాల్లో వండేసి బయటకు వచ్చేస్తుంది. చూడండి చిటికిని వేలంత లావు ఇలా చేసుకున్నాను, చిటికిని వేలంత పొడుగును. ఇప్పుడు ఇందాకే పొయ్యి కట్టేసాం కదా, పొయ్యి కట్టేసినప్పుడు ఇప్పుడు పొయ్యి అంటించుకుని ఇలాగా కొంచెం ఇందులోను పాలు పోసేసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం చూడండి 80% పైనే ఉడికిపోయింది కదా ఇందాక, మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు పాలు పోస్తే మొత్తం ఉడికిపోయినట్టే కనిపిస్తాయి. పాలు పోయినంతసేపు అలా ఉంటాయి కానీ పాలు పోయగానే ఉడికిపోయినట్టు కనిపిస్తాయి. నేను అయితే 3 గ్లాసులు చిక్కడ పాలు తీసుకుంటున్నాను. ఎంత చిక్కటి పాలు ఉంటే ఈ తాలికలు అంత రుచి వస్తాయి అన్నమాట. ఒక గ్లాస్ పిండికి 3 గ్లాసులు తీసుకోండి. ఒక గ్లాస్ సగ్గుబియ్యం, ఒక గ్లాస్ పిండి, 3 గ్లాసుల పాలు. కొలత ఇలా చేసుకోండి, ఇంకా అసలు చూడక్కర్లేదు. చూడండి సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోయినాయి. హైలో పెట్టేసి పాలు 2 సార్లు ఇలా తెరలు కాగితే సరిపోతుంది. ఇలా 2 సార్లు కాగేటప్పటికి మనం తాలికలు ఇందులో వేసేసుకోవచ్చు. చేసి పెట్టుకున్నటువంటి తాలికలు వంచేయండి. పొయ్యిని హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా వంపేసుకోవాలి. ఒక్కసారి వేసేయచ్చు, ఏం భయపడక్కర్లేదు. వేసేసి పొయ్యిని కదపొద్దు. ఇది మాత్రం ఇప్పుడు కదపవలసిన అవసరం లేదు. వెంటనే కదిపేస్తే తాలికలు నడుము విరిగిపోద్ది, అందం ఉండదు. అందుకని వెంటనే కదపకండి. 2 నిమిషాలు ఉంచి స్మూత్గా మనం పలావ్ చేసుకున్నప్పుడు రైస్ని ఎలా కదుపుతామో అలాగే ఒకే డైరెక్షన్లో నెమ్మదిగా అడుగు నుంచి ఇలా తీయండి. ఇలా తీసి అలాగే కలుపుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు గీ వేయండి. తాలికల్లో ఎంత గీ వేస్తే అంత బాగుంటుంది అన్నమాట. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికేటప్పుడు తాలికలు ఉడికిపోయినాయి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం కొంచెం పొయ్యి మంట తగ్గించండి, సిమ్లో పెట్టేయండి. సిమ్లో పెడితే ఈ పక్క పొయ్యి మీద ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడు 2 గ్లాసులు బెల్లం పొడి వేసుకుందాం. బెల్లాన్ని బాగా రాయి పెట్టేసుకుని కవర్ మీద వేసుకుని చితక కొట్టేసుకుంటే కష్టం ఉండదు, ఈజీగా అయిపోతుంది. రాయితో చితక కొట్టేసుకుంటే ఇలా ముక్కలు ముక్కల కింద తెగిపోతుంది అన్నమాట, చితికిపోతుంది. పైన ఒక కవర్ కింద ఒక కవర్ వేసి కొట్టేసేయండి. అలాగా కొడితే ఇలా పౌడర్ అయిపోతుంది. ఇలాగ అయిన దాంట్లో పావు గ్లాస్ కంటే ఎక్కువ, అర గ్లాస్ కంటే తక్కువ నీళ్లు పోయండి. నీళ్లు పోసి హై ఫ్లేమ్లో పెట్టి బాగా పాకాన్ని ఉడకనివ్వండి. కొంచెం ముదరే వస్తేనే బాగుంటుంది పాకం. మరీ లేత పాకం అయితే ఇంకా తాలికల్లో పోసాక మనకు ఉడికేది ఏం ఉండదు. అందుకని నేనైతే కొంచెం ముదరే పడతానన్నమాట. కొంచెం ముదర పట్టుకుంటే మనం మైసూరు పాకం పట్టుకుంటాం కదా, అలా పట్టండి. కొంచెం తీగ పాకంలా పడితేనే ఈ తాలికలు బాగుంటాయి అన్నమాట. కొంచెం తీగ పాకమే రానివ్వండి అమ్మ. ముదర పాకం పెట్టిన పాల తాలికలు మరుసటి రోజుకుంటే మరింత రుచి వస్తాయి అన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఉడికిపోయిన తర్వాత దించేసుకోవాలి. నేను చూపించాను అనుకున్నాను తీగపాకం, కానీ కెమెరా క్యాచ్ చేయలేదు, అక్కడ ఆగిపోయింది అనుకుంటాను. తీగపాకం రానివ్వండి, మరేం పర్వాలేదు. ఆ పిండిలోను ఉండ నిమ్మకాయ అంత పిండి తీసి పక్కన పెట్టాను కదా, అందులో కొంచెం పాలు పోసి కలిపేసుకుని లాస్ట్ మినిట్లో ఇలా పోసేసి ఒక్క నిమిషం ఉడకనివ్వండి, సరిపోతుంది. ఒక్క నిమిషం ఆ సెకకే ఉడికిపోతుంది పిండి. ఉడికిపోయి దీనివల్ల యూజ్ ఏంటంటే చిక్కదనం వస్తుంది, తాలికలు మరింత చిక్కబడతాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు ఇందాక కొంచెం పలసగా ఉన్నాయి, ఈ పిండి పోయగానే బాగా చిక్కబడిపోతుంది. ఇప్పుడు 2 స్పూన్లు గీ వేసి ఒక పావు స్పూను యాలక్కాయల పొడి వేయండి. ఎలాచీ పౌడరు ఒక 100 గ్రాములు ఎలాచీ తెచ్చేసుకుని యాలక్కాయలు తెచ్చుకుని కొట్టేసి గాజు సీసాలో పోసుకుని లోపల పెట్టుకుంటే మనకి 2-3 నెలలు ఉన్నా కూడా స్మెల్ పోదు. గాజు బాటిల్లో పోసి పెట్టుకుంటే ఇలా పని ఈజీ అయిపోతుంది. ఎప్పుడు 2 యాలక్కాయలు అప్పుడే కొట్టాలంటే కొంచెం కష్టం అవుతుంది, నలగదు కూడాను. ఇలా చేసి పెట్టుకోండి అమ్మా, పని ఈజీగా అవుతుంది. పొయ్యిని సిమ్లో ఉండకుండా కట్టేశాను నేను, ఇందాకే కట్టేశాను. యాలక్కాయల పౌడరును నెయ్యి వేసినప్పుడే పొయ్యి కట్టేయండి. ఇది గమనించండి, పొయ్యి వేడి మీద ఉంటే కనుక తాలికలు ఇరిగిపోతాయి. అలా ఇరగకూడదు. యాలక్కాయల పౌడర్ వేసినప్పుడే నేను పొయ్యిని ఆఫ్ చేసేసి పెట్టాను. 2 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఈ పాకాన్ని పోసేయండి. కొంచెం కొంచెం పోసుకుని ఇలా నెమ్మదిగా కలపండి. ఒకేసారి పోసేకంట కొంచెం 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 పోసుకుంటే పిండి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నమాట. పొయ్యిని కట్టేసి 2 నిమిషాల తర్వాతే పొయ్యండి అమ్మా, వెంబటే పోస్తే ఇరిగిపోతుంది అన్నమాట. ఇందులో జీడిపప్పు కిస్మిస్లు పోస్తున్నాను. కొంచెం పొయ్యి అంటించి రేగు పెట్టి కొంచెం గీయేసాను. గీయేసి మనకు కావాల్సినంత జీడిపప్పును కిస్మిస్లు పోసుకోవచ్చు. అసలు పోయవలసిన అవసరం లేదు. కాకపోతే ఇప్పుడు పిల్లలు ఈ జీడిపప్పుకి కిస్మిస్లకి బాగా అలవాటు పడ్డారు, కొంచెం అట్రాక్ట్గా ఉంటుందని చెప్పేసి ఇలాగా నేను వేయించి పోస్తున్నాను. పిల్లలు తినాలి అంటే మనం అనేక రకాలుగా ప్రయత్నించాలి, అప్పుడే వాళ్ళు తింటారు. ఒక్కసారి ఈ ఫుడ్కి అలవాటు పడితే మీరు ఇంకెప్పుడు చేసినా సరే నో అన్న ముక్క చెప్పరు, అద్భుతంగా తింటారు. ఇది కొంచెం మిగిలిందనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరుసటి రోజు బ్రేక్ఫాస్ట్లో కొంచెం కొంచెం కప్పుల్లో పెట్టితే ఐస్ క్రీమ్ తిన్నట్టు ఉంటుంది. అంత అద్భుతంగా ఉంటుంది టేస్ట్. నమ్మాలి, చక్కగా నోరు పట్టుకొని వదలదు, అంత రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. చేసిన వారు ఎలా వచ్చింది కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. నానమ్మ చేసేది ఏదైనా చాలా చాలా ఈజీ రెసిపీ. మరి మీ గోదావరి ఆడపడుచులాగా ఆశీర్వదిస్తూ ఉండమని మరొకసారి కోరుకుంటూ
మేం గోదారోళ్ళమండి.
మరిన్ని రెసిపీతోటి మీ ముందుకి రావడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను. నాకు తెలిసినటువంటి రెసిపీస్ అన్నీ కూడా మీకు పరిచయం చేస్తానే ఉంటానమ్మా. ఇంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో కదా, అద్భుతంగా ఉంటుంది. అప్పటికప్పుడు చక్కగా వినాయకుడికి నివేదన చేసేసి మనం కొంచెం కొంచెం కప్పుల్లో పెట్టుకుని ఇంటిల్లిపాది తింటే ఎంతో ఎనర్జెటిక్గా ఉంటుంది. నమ్మండి, చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. అమ్మలు అమ్మమ్మలు ఇవన్నీ కూడా మనకు చాలా పాత వంటలు పరిచయం చేసి వెళ్ళిపోయారు. అటువంటి వంటల్ని మీకు పరిచయం చేస్తున్నాను మీ నానమ్మగా. Thank you.